ఉసిరికాయ జ్యూస్ డయాబెటీస్కు పవర్ఫుల్ మెడిసిన్లా పనిచేస్తుంది. అదెలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఉసిరికాయలు చూస్తేనే నోరూరిపోతుంది. పచ్చగా నిగనిగలాడే ఈ ఉసిరికాయలు పుల్లగా ఒగరుగా ఉంటుంది. ఈ ఉసిరికాయను ఎక్కువగా జుట్టుకు ఉపయోగిస్తారు. అందరికీ అందుబాటులో ఉండే ఈ ఉసిరికాయతో షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయవచ్చట. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ను కూడా తగ్గించొచ్చని తాజా పరిశోధనలు వెల్లడించాయి. పుల్లగా ఒగరుగా ఉండే ఉసిరికాయలో vitamin C, antioxidants, minerals, calcium, iron, B complex vitamins అధికంగా ఉంటాయి. వీటిని తరచుగా తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు సూచిస్తూ ఉంటారు. అయితే ఉసిరి జ్యూస్ని తీసుకోవడం వల్ల రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గించవచ్చని తాజాగా వెల్లడైంది. అంతేకాదు, ఈ ఉసిరి జ్యూస్ శరీరంలో పేరుకున్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో బేషుగ్గా పనిచేస్తుందని తేల్చేశారు. మెడిసిన్స్ కంటే ఈ ఉసిరికాయలు చాలా పవర్ఫుల్గా షుగర్ వ్యాధిని కంట్రోల్ చేశాయని స్టడీస్ చెబుతున్నాయి. ఉసిరి జ్యూస్ తయారు చేయడం పెద్ద ప్రాసెస్ ఏమో అని చాలామంది ఫీల్ అవుతుంటారు. ఇందులో బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయో తయారు చేయడం కూడా అంతే సులభం. దీన్ని స్వీట్గా తీసుకోవాలంటే తేనె, స్వీట్ ఇష్టపడని వాళ్ళు బ్లాక్ సాల్ట్ చేర్చుకుని తీసుకుంటే సరిపోతుంది. ముందుగా రెండు పెద్ద ఉసిరికాయలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటికి కప్పు నీటిని చేర్చి బాగా గ్రైండ్ చేయాలి. తర్వాత బ్లాక్ సాల్ట్ లేదా తేనె ఏది కావాలనుకుంటే అది కలుపుకొని తాగాలి. ఈ జ్యూస్ని తరచుగా తీసుకుంటే షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే కొలెస్ట్రాల్ని కరిగించవచ్చు ఈ జ్యూస్ ద్వారా. ఉసిరికాయలు అందుబాటులో లేని వాళ్ళు ఉసిరికాయ పొడి అయినా తీసుకోవచ్చు. రోజుకు రెండు నుంచి మూడు గ్రాముల amla పౌడర్ తీసుకుంటే చాలు, డయాబెటిక్ నుంచి బయటపడవచ్చు. అయితే ఈ డైట్ని ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. కనీసం ఇరవై రోజులు నిత్యం ఈ పౌడర్ తీసుకుంటే రిజల్ట్స్ మీకే తెలుస్తాయి.